అందరికీ నమస్కారం. భారత మహిళా క్రికెట్ జట్టు ప్రపంచ కప్పు గెలిచి చరిత్ర సృష్టించారని ముఖ్యమంత్రి నారా ChandrababuNaidu అభినందనలు తెలిపారు. ముంబై డిప్యూటీ పార్టీ స్టేడియంలో జరిగిన ఫైనల్లో భారత్ దక్షిణాఫ్రికాను యాభై రెండు పరుగుల తేడాతో ఓడించింది. ఏడు వికెట్లో రెండు వందల తొంభై ఎనిమిది పరుగులు తీసి ఘన విజయాన్ని సృష్టించింది. భారత మహిళా క్రికెట్ జట్టు కెప్టెన్గా HarmanpreetKaur, ShafaliVerma ఎనభై ఏడు పరుగులు చేసి మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా, బౌలింగ్లో DeeptiSharma ఐదు వికెట్లు సాధించి మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా వీరిద్దరూ నిలిచారు. భారత మహిళా క్రికెట్ జట్టు ఈ విజయం ద్వారా ప్రపంచానికి తమ సత్తాను చాటారు. యువతలో కొత్త స్ఫూర్తిని నింపారు. మహిళా క్రీడలకు కొత్త గౌరవాన్ని తెచ్చారని ముఖ్యమంత్రి నారా ChandrababuNaidu అభినందించారు. భారత మహిళా క్రికెట్ జట్టు తొలిసారిగా వన్డే క్రికెట్ మ్యాచ్ని పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఆట ప్రారంభించింది. రెండు వేల ఐదు ఆస్ట్రేలియాతో, రెండు వేల పదిహేడులో ఇంగ్లాండ్తో వరల్డ్ కప్ ఫైనల్లో ఆడి భారత్ ఓడిపోయింది. కానీ రెండు వేల ఇరవై ఐదులో గెలిచి ప్రపంచ చరిత్ర సృష్టించింది. ఉమెన్స్ ఆసియా కప్ ఓడిఐ పట్ల జట్టు నాలుగు సార్లుగా గెలిచి అద్భుత విజయాలు సాధించింది. జూలన్ గోస్వామి, మిథాలీ రాజ్, స్మృతి మంధాన, హర్మన్ ప్రీతి కౌర్ లాంటి ఆటగాళ్ళు మహిళా క్రీడల పట్ల స్ఫూర్తిని పెంచారు. రెండు వేల ఇరవై ఐదు ఈ విజయంతో బీసీసీఐ యాభై ఒక్క కోట్ల రూపాయల పురస్కారాన్ని ప్రకటించింది. ఇది ఇప్పటి వరకు మహిళా క్రికెట్ చరిత్రలో సరికొత్త రికార్డు సృష్టించింది. దేశవ్యాప్తంగా రెండు వందల రెండు వందల ముప్పై తొమ్మిది శాతం పెరిగిన బహుమతి. దీని ద్వారా ఆటకు మహిళా ఆసక్తి పెరిగింది. భారత టీం ప్రపంచ వేదికపై తొలి శిఖరం చేరిన ఘటనను సొంతం చేసుకుంది. AksharaSanketham ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్లో పెట్టండి. ధన్యవాదాలు.